మా జీవితకాలం అంతా మాకు తోడు నీడగా ఉన్నాడు శంకర్. పిల్లలిద్దరూ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ పెళ్ళిళ్ళు చేసుకుని అక్కడే సెటిల్ అయిపోయారు. 5 ఏళ్ల క్రితం నా భార్య కూడా కాలం చేసింది. అప్పటి నుంచి శంకరే నాకు తోడు నీడగా ఉంటూ నా దగ్గరే ఉంటూ చదువుకుంటున్నాడు. శంకర్ తప్ప నాకింకెవ్వరూ లేరు. నాకిప్పుడు దాదాపు 85 ఏళ్ళు. నేను కూడా ఎప్పుడు పోతానో నాకే తెలియదు. అందరూ వదిలేసినా ఈ శంకర్ మాత్రమే నన్ను కనిపెట్టుకుని ఇంకా ఉన్నాడు. 15 ఏళ్ల పిల్లవాడిగా ఉన్నప్పుడు ఈ శంకర్ని తీసుకొచ్చి చదివించుకుంటూ నాకు తోడుగా ఉంచుకున్నాను. ఇదిగో ఈ ఇల్లు వాడికి రాసిపోదాం అనుకున్నాను. కానీ రాద్దాంలే చూద్దాంలే రాద్దాంలే చూద్దాంలే అనుకుంటూ రోజులు గడిపేశాను. సంవత్సరాలు గడిచిపోయాయి. ప్రస్తుతం నా ఆరోగ్యం కూడా క్షీణించిపోతోంది. హాస్పిటల్ మంచం మీద ఒక్కడినే పడున్నాను. శంకరే అన్నీ చూస్తున్నాడు, చేస్తున్నాడు. బంధువులు ఎవ్వరూ రాలేదు. శంకర్ పేరిట ఈ ఇల్లు ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి? లాయర్ లేరు, పిల్లలు లేరు, బంధువులు లేరు. ఎన్నో ఏళ్ల నుంచి అనుకున్న ఈ చిన్న పని చెయ్యలేకపోతున్నాను. ఈ పని చెయ్యకుండా చచ్చిపోతే వాడు మళ్ళీ అనాథైపోతాడేమో. అయిపోయింది. ఈ ప్రపంచంతో ఈ బంధం తెగిపోతుంది. శంకర్, thanks. Sorry Shankar, నీకు నేను అన్యాయం చేసిపోతున్నానేమో. నీకు ఈ ఇల్లైనా దక్కుతుందో లేదో. చెయ్యాలనుకున్న పని సకాలంలో చేయకపోతే, చేద్దాంలే చూద్దాంలే అంటూ వాయిదాలు వేసుకుంటూ పోతే అసలు ఆ పని ఎప్పటికీ చెయ్యలేరు. Good luck.